భారత్ ఇంగ్లాండ్ నాలుగో టీ ట్వంటీ శుక్రవారం పూణే వేదికగా జరగబోతోంది. వరుసగా రెండు మ్యాచ్లు గెలిచిన భారత్కు మూడో టీ ట్వంటీలో షాక్ తగిలింది. సమిష్టిగా రాణించిన ఇంగ్లీష్ టీం రాజ్కోట్ మ్యాచ్లో విజయం సాధించి సిరీస్ ఆశలు నిలుపుకుంది. బౌలింగ్లో అదరగొట్టిన భారత జట్టు బ్యాటింగ్లో మాత్రం చేతులెత్తేసింది. దీంతో హ్యాట్రిక్ విజయంతో సిరీస్ గెలవాలన్న ఆశలు నెరవేరలేదు. ఇప్పుడు నాలుగో టీ ట్వంటీలో గెలిచి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను గెలవాలని భారత్ భావిస్తోంది. ఇక నాలుగో టీ ట్వంటీకి ఆతిథ్యం ఇస్తున్న పిచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ పిచ్ స్పిన్నర్లకు సహకరిస్తుందని అంచనా వేస్తున్నారు. సహజంగానే పూణే ఎంసీఏ పిచ్ స్లో బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. దీంతో ఈ మ్యాచ్లోనూ స్పిన్నర్లే కీలకం కానున్నారు. ఈ సిరీస్ ఆరంభం నుంచి స్పిన్నర్లదే పై చేయిగా ఉంటుంది. మొదట టీ ట్వంటీలో ముగ్గురు స్పిన్నర్లతో ఆడిన టీమిండియా తరువాత రెండు మ్యాచ్లలోనూ నలుగురు స్పిన్నర్లను దింపింది. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి సూపర్ ఫామ్తో అదరగొడుతున్నాడు. మూడు మ్యాచ్లలో పది వికెట్లు పడగొట్టాడు. రవి బిష్ణోయ్ తప్పిస్తే మిగిలిన అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ కూడా రాణిస్తున్నారు. పూణే పిచ్ స్పిన్కు అనుకూలిస్తుందన్న అంచనాల నేపథ్యంలో భారత్ ముగ్గురు స్పిన్నర్లతో ఆడుతుందా లేక నలుగురితోనే కంటిన్యూ చేస్తుందా అనేది వేచి చూడాలి. ఈ పిచ్ పై వన్ ఎయిటీ ప్లస్ స్కోర్ ఖచ్చితంగా కాంపిటేటివ్ టోటల్గా చెబుతున్నారు. అయితే టాస్ గెలిచిన జట్టు బౌలింగ్ తీసుకుని ప్రత్యర్థిని కట్టడి చేయడం ద్వారా చేజింగ్ చేసేందుకు వీలుగా ఉంటుందని అంచనా. గత మ్యాచ్లో ఇంగ్లాండ్ను తక్కువ స్కోర్కే పరిమితం చేసే అవకాశం వచ్చినా భారత్ సద్వినియోగం చేసుకోలేకపోయింది. నూట ఇరవై ఏడు పరుగులకే ఎనిమిది వికెట్లు కోల్పోయినప్పటికీ లివింగ్స్టన్ విధ్వంసంతో ఇంగ్లాండ్ నూట డెబ్బై ఒక్క పరుగులు చేయగలిగింది. ఇలాంటి తప్పిదాన్ని భారత బౌలర్లు రిపీట్ చేయకుండా ఉంటే పూణేలో సిరీస్ విజయాన్ని అందుకోవచ్చు. కాగా పూణే పిచ్ పై నాలుగు టీ ట్వంటీలు జరగ్గా మొదట బ్యాటింగ్ చేసిన జట్టు రెండు సార్లు, చేజింగ్ టీం రెండు సార్లు విజయం సాధించాయి. ఇక్కడ యావరేజ్ స్కోర్ నూట అరవై ఆరు పరుగులుగా ఉంది. ఇక్కడ భారత్ జట్టు గతంలో ఇంగ్లాండ్ పై నూట యాభై ఎనిమిది పరుగుల టార్గెట్ను ఛేదించింది. మొత్తం మీద నాలుగో టీ ట్వంటీలోనూ స్పిన్నర్లే మ్యాచ్ విన్నర్లు కాబోతున్నారు. అటు మూడో టీ ట్వంటీ విజయంతో ఫామ్లోకి వచ్చిన ఇంగ్లాండ్ సిరీస్ ఆశలు నిలుపుకునేందుకు పూణేలోనూ గెలవాలని పట్టుదలగా ఉంది. మరోసారి భారత్ ఇంగ్లాండ్ టీ ట్వంటీ సమరం ఫ్యాన్స్కు మంచి మజానివ్వబోతుందని అంచనా వేస్తున్నారు.